తుఫానుల కాలం వచ్చిందంటే కొందరు అధికారులకు కాసులు కురిపిస్తోంది. అవినీతికి కాదేదీ అనర్హమన్నట్లు పేదలకు కూడుపెట్టే దగ్గర ఏమాత్రం చేతివాటానికి వెనకాడని వైనం సమాచార హక్కు చట్టం ద్వారా ఆలస్యంగానైనా వెలుగు చూసింది. జలదంకి మండలంలో ఈ వ్యవహారాన్ని బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి బయటపెట్టారు. 2023 డిసెంబర్ నెలలో మీచంగ్ తుఫాను వచ్చింది. దీంతో మండలంలో రెవెన్యూ అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. గుడిసెల్లో ఉన్న గిరిజనులను జలదంకి హైస్కూల్లో ఏర్పాటు చేసిన సహాయక శిబిరానికి తరలించారు. వీరికి అల్పాహారం, రెండు పూట్ల భోజనం పెట్టారు. అంతా బాగానే జరిగింది. ఇటీవల నాడు సహాయక చర్యలకు అయిన ఖర్చు ఎంత అని బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకుని 90,000 రూపాయల నిధులు మంజూరయ్యాయి. ఇందులో పాలు, భోజనం, రవాణా ఖర్చులు నమోదు చేశారు. వాస్తవంగా నాడు పాలు ఇవ్వలేదు. భోజనం శ్రీనాథ్ రెడ్డి తదితరులు కొంత దాతృత్వం చేసి స్వయంగా దగ్గరుండి నాడు బాధితులకు సహాయం చేశారు. కానీ అంత మొత్తం డబ్బులు అధికారులు బిల్లు చేసుకోవడం పట్ల శ్రీనాథ్ రెడ్డి విస్మయం వ్యక్తం చేశారు. నాటి అధికారులపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తానని N3 న్యూస్తో చెప్పారు.
డిసెంబర్ 2023 డిసెంబర్ 5వ తారీఖు మిచంగు తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయితే సహాయక చర్యల్లో భాగంగా ఇక్కడ జలదంకి గ్రామంలో కొంతమంది గిరిజనులను హై స్కూల్కి తీసుకొచ్చి వాళ్ళకి భోజన వసతులు ఏర్పాటు చేశారు. ఆ భోజనాలకి సంబంధించి మొత్తం 32,600, తర్వాత పాలని, ట్రాన్స్పోర్ట్ అని, నీళ్ళని అవన్నీ కూడా 36,000 చిల్లర వరకు అందులో వాళ్ళు బిల్లు చేశారు. ఆ బిల్లు పూర్తిగా అవాస్తవం. అందులో ఉదయం అల్పాహారం, రాత్రి భోజన ఖర్చులు అందులో పూర్తిగా నేను కూడా ఉన్నాను. అది కొంతమంది మీడియా మిత్రులకు కూడా తెలుసు, వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు. వాళ్ళ యొక్క సారథ్యంలోనే మేము ఆ రోజు అల్పాహారం కానీ రాత్రి భోజనానికి కానీ మేమందరం కూడా స్పాన్సర్ చేశాం. అయితే ఇవన్నీ ఉండి కూడా 32,000 ఒకరోజు భోజనానికి ఎలా ఖర్చు అవుతుంది? ఇందులో ఖచ్చితంగా 15,000 నుంచి 20,000 రూపాయలు పైనే ఫండు పక్కదోవన పడిందని మేము భావిస్తూ ఉన్నాం.
దాతల సహకారంతో అల్పాహారం, భోజనం ఏర్పాటు చేశామన్నారు.
దీని మీద కూడా కలెక్టర్ గారికి నివేదిక ఇస్తున్నాం. దీని మీద ఖచ్చితంగా ఆ రోజు ఎవరైతే ఉన్నారో, దీనికి బాధ్యులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
రెవెన్యూ అధికారులు
భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా
36,380 రూపాయలు ఖర్చు చేసినట్లు
అధికారులు ప్రజలకి సాయం చేయాలి తప్పితే ప్రజల నుంచి వచ్చే డబ్బుని మీరు ఇట్లా సైడ్కి మళ్ళించడం చాలా పెద్ద తప్పు.
అధికారులు అన్నారు. దీనిపై విచారణ నిర్వహించాలని తెలిపారు.
అది భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.